కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న YSR Congress party state executive council సభ్యులు వేమారెడ్డి కుమార్ స్వామి రెడ్డి, ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్. మేరిగ మురళీధర్ మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు వైద్యం విషయంలో ప్రభుత్వ కళాశాలలను P4 విధానంతో ప్రైవేట్ పరం చేస్తున్నారు అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాలో ప్రభుత్వ కళాశాలలు ఉండాలి అని, తద్వారా వైద్యశాల ద్వారా మంచి వైద్యం, ఉద్యోగాలు కల్పించాలని సంకల్పించి తీసుకువస్తే దానికి తూట్లు పొడుస్తూ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్న సందర్భంగా ఎదుర్కొనేందుకు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని తెలియజేశారు. జరుగుతున్న దాడులను తిప్పికొట్టేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అనే యాప్ ద్వారా నమోదు చేసి కఠినంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రజా సంక్షేమం ఉద్యమంలో భాగంగా ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలకు ఎల్లప్పుడూ తోడు ఉంటారని హామీ ఇచ్చారు. అంతేకాకుండా కూటమి పార్టీ సభ్యులు ప్రజలను కానీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ ఇబ్బంది పెట్టిన ఎడల ప్రతిఫలం తప్పక అనుభవించి తీరాలి అని హెచ్చరించారు. అంతేకాక వాళ్ళు చేసే ప్రతి అల్లర్లు లెక్క కడుతున్నామని, రాబోయే రోజుల్లో వడ్డీతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి చెల్లిస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఎద్దల మధుసూదన్ రెడ్డి, వైఎస్ఆర్ సీనియర్ నాయకులు బాలకృష్ణారెడ్డి, వేమారెడ్డి కుమారస్వామిరెడ్డి, ఏసీఈసీ సభ్యులు, ప్రచార కర్తలు పాల్గొన్నారు.
నా కొడక నువ్వు ఆడేవురా మధ్యలో.
విధంగా మెడికల్ కాలేజీలు ఐదింటిని కంప్లీట్ చేశారు. విపత్కర పరిస్థితి, కరోనా లాంటి విపత్కర పరిస్థితి, సంకల్ప బలం గొప్పది. ఆ ఉద్దేశంతో ఆయన పట్టుబట్టి 3000 చిల్లర దాకా ఇంచుమించుగా ఎక్కడ కూడా పేద ప్రజల గురించి ఆలోచించలేదు. మన ప్రీతం నాయకులు ఆలోచించారు, గొప్పగా ఆలోచించారు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదని చెప్పి ఎవరు అర్హత ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఈయన చెప్పినట్టుగా పెరగాలి కదా, నలుగురికి ముగ్గురికి ఇస్తాను అందరికి ఇస్తానంటే పెరగాలి కదా. 7 లక్షల మందికి తగ్గిపోయినాయి. కటింగ్ మాస్టర్ చంద్రబాబు నాయుడు గారు టాకు చేశారు. అధికారంలో వస్తే చంద్రబాబు నాయుడు తెలిసింది ఒకటే, అధికారం వస్తే అమ్ముకోవడం, అప్పు చేయడం, అబద్ధాలు చెప్పడం, అవతల వాళ్ళ అవతల పక్కన బుడద జల్లి పైన వేయడం, ఇవే తప్ప ఇంక వేరే వాతావరణమే ఉండదు.